హలో అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రైతు బంధుకు సంబంధించి అయితే ఈ రోజు అయితే ముఖ్యమంత్రి గారు అయితే కీలక ఆదేశాలు అయితే చేశారు. ఈ రోజు అయితే రైతు బంధు డబ్బులు అయితే కొంతమందికి జమ అవుతున్నట్లుగా మనకైతే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. అలాగే ఎవరెవరికైతే ఇంకా రైతు బంధు డబ్బులు జమ కాలేదో వాళ్ళైతే ఈ వీడియోని మిస్ కాకుండా చూడండి. మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు కనుక యూజ్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే మనకి ప్రస్తుతానికైతే రైతు బంధు డబ్బులు అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే జమ అవుతున్నాయి. కానీ మనకైతే ఈరోజు ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అయితే కీలక అప్డేట్ అయితే వచ్చింది. సో ఈ రోజు అయితే కొంతమంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతున్నాయి. సో ఇక్కడ చూసుకుంటే రైతు బంధుపై బిగ్ అలర్ట్ రాష్ట్ర సర్కార్ అని అయితే ఇచ్చారు. సో మనకైతే ఈ రోజు అయితే రైతు బంధు డబ్బులు అయితే కొంతమంది రైతులకైతే జమ అవుతున్నాయి. వాళ్ళు ఎవరంటే మనకి ప్రస్తుతానికైతే ఎకరం లోపు ఉన్న రైతులకైతే 80% మంది రైతులకైతే పూర్తయిపోయింది ఇప్పటికే. ఇంకా 20% మంది రైతులు ఉన్నారు కదా, వాళ్ళకైతే ఈ రోజు ఖచ్చితంగా జమ అవుతాయి ఈ ఎకరం లోపు ఉన్న రైతులకి. అలాగే వాళ్ళతో పాటు మనకి 2 ఎకరాలు ఉన్న రైతులు ఉన్నారు కదా, సో 2 ఎకరాలు ఉన్న రైతులకు కూడా మనకైతే ఈ రోజు నుంచి అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీకు కనుక ఒకవేళ రైతు బంధు డబ్బులు ఈ రోజు జమ అయితే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి. ఇంకా అలాగే చూసుకుంటే మనకి 2-3 రోజులలో మిగిలిన వాళ్ళకు కూడా రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా పడతాయి. సో మనమైతే ఆల్రెడీ చెప్పుకున్నాం మన వీడియోలలో 2-3 రోజుల్లో ప్రతి ఒక్క రైతుకి రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలలో జమ అవుతాయని. సో ఈ రోజు అయితే 2 ఎకరాలు ఉన్న రైతులకైతే, అలాగే ఇంకా ఎవరైతే ఎకరం లోపు ఉన్న రైతులు మిగిలిపోయి ఉన్న రైతులు ఉంటారు కదా, వాళ్ళకైతే ఖచ్చితంగా రైతు బంధు డబ్బులు అయితే పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనకు ఆల్రెడీ దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆల్రెడీ అప్డేట్ కూడా ఇచ్చేసింది. ఒకవేళ మీకు ఇంకా రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది అయితే కింద కామెంట్ చేయండి. ఇప్పటికే ఆల్రెడీ అయితే ఎకరం లోపు ఉన్న రైతులకైతే ఆల్రెడీ వాళ్ళకైతే పూర్తి స్థాయిలో అయితే అయిపోయినట్టే. ఇంకా అక్కడక్కడ కొంతమంది రైతులకైతే పడలేదు. వాళ్ళైతే ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలను అయితే చెక్ చేసుకోండి. అలాగే ఈ రోజు అయితే 2 ఎకరాలు ఉన్న రైతులకి ఇంకో 2-3 రోజుల్లో ప్రతి ఒక్క రైతుకైతే ఇంతకుముందు పాత పద్ధతిలో ఎకరానికి 5,000 రూపాయలు కదా, ఈ రోజు అయితే 2 ఎకరాలు ఉన్న రైతులకి 2 ఎకరాలు కాబట్టి 5,000 5,000 10,000 రూపాయలు అయితే ఖచ్చితంగా వాళ్ళకైతే జమ అయ్యే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు గనక మధ్యాహ్నం లేదా సాయంత్రం వరకు అయితే రైతు బంధు డబ్బులు అకౌంట్లో జమ అయితే మాత్రం ఖచ్చితంగా కింద కామెంట్ అయితే చేయండి మన ఛానల్ కింద. ఇంకా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.